అన్నపురెడ్డిపల్లి మండలం రాజపురంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రాజాపురం గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది.
శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు తొమ్మిదో రోజు భక్తి శ్రద్ధలతో సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చిన కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు అన్నప్రసాదాల పంపిణీ అధిక సంఖ్యలో గ్రామస్తులు భక్తులందరూ పాల్గొని విజయవంతం చేశారు.
స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాము.
లో వరసిద్ధి వినాయక స్వామి వారి నవరాత్రుల్లో భాగంగా మన రాజాపురం గ్రామంలో కుంజిరెడ్డి బజార్ సెంటర్ నందు మహాన్నదాన కార్యక్రమం అంగ అంగరంగ వైభవంగా జరగటం జరుగుతున్నది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని జయ.